ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న కేఆర్ క్రైమ్ న్యూస్ కు స్వాగతం ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా ఎస్ఆర్ మరి గుండెకి ఎవరు సప్లై చేయాలి అదే సప్లై చేసుకుంటుంది దేని ద్వారా కరోనరీ అట్టే అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే వచ్చేదానే హార్ట్ అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగ్గా సప్లై పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమైంది కాదుల సందులు ఏం పెడకూడదు దానికే సరిగ్గా సప్లై వస్తుంది ఎవరికి గుండెకు అదే దానికే వశం అయితే లేదు ఏది పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తంకి ఎట్లా సప్లై చేస్తుంది అది గురించి అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడిపోబెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే డిస్ప్రింగ్ డి ఉంటుందా డిస్ప్లిన్ ఇట్ మేక్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పల్చగా చేస్తుంది ఇది ఏం చేస్తుంది నాన్న రక్తాన్ని పల్చగా చేస్తుంది సరే ఎక్కువ స్పెడ్ ఆస్పెడ్ ఒకటే సరే సార్ మూడు ఒకటే కానీ ఇమీడియట్లీ వాడాల్సింది డిస్ప్లిన్ డిస్పర్సబుల్ ఆస్పెడ్ టాబ్లెట్ ఇమీడియట్ గా పనిచేయాలంటే డిస్ప్లిన్ వాడాలి ఓ పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎక్కువ స్పీన్ వాడాలి అసలు వాడద్దు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిన్ వాడకం ఆస్పిన్ వాడటం నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ పోయి ఆస్పిన్ తీసుకున్నప్పుడు దాంతో పాటు ఒక డైజిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ యాసిడ్ అది పోయి లోపల ఉండేది అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరిక్ కోటెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి పని చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది Immediately पाचियाँ रहती हैं यहाँ यार है डिस्पेंसर। अरे यही जैसे दी रक्तालिप पल्चर के रक्तालिप पल्चर के जैसे लाभ होएंगे फ्री गार्डन। Second type of transport, type of सार बिटर रेट, सार बिटर S O R B I, S O R B I, T A R A T E सार बिटर నాలుగు కింద పెట్టండి ఎస్ఓఆర్ బిఐ టిఏఆర్ ఏటి ఇది దేని కింద పెట్టాలి నాలుగు ఇదేం చేస్తుంది నాన్న రక్తనాళాలని వెడల్పు చేస్తుంది ఇట్ విల్ మేక్ ద బ్లడ్ రిజల్ట్స్ డైలేటెడ్ రక్తనాళాలని వెడల్పు చేస్తుంది మనకి ఏ రక్తనాళం వెడల్పు కావాలి కరోనా చేస్తున్నా కింద పెట్టగానే కరోనా ఆర్ట్ వెడల్పోతుంది ఆ బ్లాక్ పక్కకు పోతుంది కవతలమైన రక్తము పోతుంది ఆ క్షణానికి వాడు బతుకుతాడు ఈ రెండు టాబ్లెట్లు వేసి వాడిని కూర్చోబెట్టి ఆసుపత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాడు బతికే అవకాశాలు ఉంటాయి ఓకేనా I